Friends, welcome to LakshmiKvlogs. ఈరోజు వడల పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లాడాక ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి, హాఫ్ స్పూను. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి కారం, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం బాగా కలుపుకోవాలి. ఆ పులుసులో వడలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఒకసారి కలుపుకొని పులుసు ఉడికేదాకా 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు చూసారా, కూర దగ్గరికి వచ్చేసింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.